బీజేపీ శ్రీకాకుళం నగరం పశ్చిమ మండల సమావేశం ఈ రోజు వెస్ట్ మండల పార్టీ కార్యాలయంలో మండలాధ్యక్షుడు చింతాడ భూషణరావు ఆధ్వర్యంలో జరిగింది మండలంలో పోలింగ్ బూత్ అధ్యక్షుల నియామకం శక్తి కేంద్రాల విభజన శక్తి కేంద్రాలకు ఇన్ఛార్జీలు మండల కమిటీలో బాధ్యతలు మొదలైన విషయాలపై చర్చించారు ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర సెల్స్ మరియు డిపార్ట్మెంట్స్ కోకన్వీనర్ పైడి వేణుగోపాలం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అట్టాడ రవిబాబ్జీ శవ్వాణా ఉమామహేశ్వరి బిజెపి శ్రీకాకుళం జిల్లా సంస్థాగత సహ ఎన్నికల అధికారి మరియు బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యుడు చల్ల వెంకటేశ్వరరావు మాజీ జిల్లా అధ్యక్షుడు బెల్లంగి ఉమామహేశ్వరరావు జిల్లా ప్రధాన కార్యదర్శి చింతపల్లి దుర్గారావు గాంధీ సీనియర్ నాయకులు సంపతిరావు నాగేశ్వరరావు సురేష్ బాబు సింగ్ వేమూరు ఉమామహేశ్వరరావు పూజారి చెల్లయ్య సనపల రామారావు సింగుపురకు వెంకటరమణ కోరాడ అప్పలరాజు సురవరకు పద్మ నల్లాన ప్రసాదు పూజారి సత్యనారాయణ గేదల జయ అమరావతి ఆశా ఏ జ్యోతి జీ నరేంద్రరాజు తదితరులు పాల్గొన్నారు

Go.